పార్సల్ వచ్చింది. C O D nineteen ninety nine.
నీకు ఎన్నిసార్లు చెప్పాను నిషా, సిఓడి పెట్టొద్దని. ఎలా సిఓడి ఎందుకు పెడతా మీరు?
Daddy, నీకు వచ్చింది, మమ్మీకి కాదు.
నాకా?
నీకు, నీ పేరు ఉంది.
ఎవరిది ఆర్డర్? నేనేం పెట్టలేదా బాబు అది?
నీ పేరు మీద వచ్చింది.
నా పేరు మీద నేను పెట్టలేదని చెప్తున్నాను కదా.
సెండర్ నేమ్ ప్రియాంక అని ఉంది.
ప్రియాంక?
ఆ.
నాకు ఏ ప్రియాంక?
నీ పేరు మీద వచ్చింది, సెండర్ నేమ్ ప్రియాంక అని ఉంది.
కరెక్టేలే, నాకేం తెలుసు ఎవరి ప్రియాంక.
ఇంకెవరా ఉంటారు? నీ ఫ్రెండ్ ప్రియాంక ఉంది కదా, అమ్మాయి పంపించి ఉంటుంది.
తనెందుకు నాకు పంపిస్తుంది?
నాకేం తెలుస్తుంది ఎందుకు పంపించిందో, ఏం పంపించిందో కూడా తెలియదు కదా.
తనెందుకు నాకు పార్సిల్ పంపిస్తుంది? మరి ఏదో మాట్లాడుతున్నావు.
సో ఒకసారి కనుక్కో అయితే. అదేం తెలియకుండా ఉంచేసుకుంటా డబ్బులు కట్టి? స్పీకర్లో పెట్టు.
స్పీకర్ ఎందుకు?
ఏ ప్రాబ్లం ఏమైనా ఉందా స్పీకర్లో పెట్టడానికి?
ప్రాబ్లంగా స్పీకర్లో పెట్టడం ఏంటి నిషా?
పెడతావా పెట్టవా? అబ్బో,
Hi Sharath.
Hi Priyanka, నాకేం పార్సిల్ ఏం పంపించావా ఇంటికి ఏమైనా?
ఎస్ ఎస్ నేనే నీకు ఇంకా ఫోన్ చేసి చెప్దాం అనుకున్నా. వచ్చేసిందా పార్సల్?
యా, ఆ, ఇప్పుడే వచ్చింది ప్రియాంక. ఏంటిది, నాకెందుకు పంపించావు?
నా వల్లే కదా శరత్ షర్ట్ మీద మరక పడింది. అండ్ నువ్వు అది నీ ఫేవరెట్ షర్ట్ అన్నావు కదా, అందుకే నేను ఆన్లైన్లో చూసుకున్నా.
సిఓడి ఎందుకు పంపించావు ప్రియాంక?
సిఓడి నాకు అలవాటు శరత్, పార్సల్స్ కొన్ని రావచ్చు రాకపోవచ్చు కదా, అందుకు.
Yeah, good strategy Priyanka. సరే, అది నీతో మళ్ళీ మాట్లాడతాను. బాయ్.
Okay bye.
Open చేయి, ఏంటో షర్ట్ మరి.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
Coffee shop Tabasco sauce. So coffee షాప్కి ప్రియాంకతో వెళ్ళావు.
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్. ఈ బతుకు బతకాలి ఎందుకు దేవుడా.
ఏంటి మాట్లాడు, మాట్లాడవే.